ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. మనం బయట వెళుతున్నప్పుడు ఏ పని మీదైనా కావచ్చు, డ్యూటీ కావచ్చు, పని కావచ్చు, బిజినెస్ కావచ్చు, ఇంకేమైనా కావచ్చు, మీరు పొద్దున్నే నిద్రలేసి స్నానం ఆచరించి పూజ చేసుకొని మీరు బయట వెళ్ళేటప్పుడు మీరు ఏం చేయాలి అంటే ఖచ్చితంగా మీ ముఖాన తిలక ధోరణి ఉండాలి. ఒకవేళ కుదరలేదు గురువుగారు, మేము మీలా అంత పెద్ద నామం పెట్టుకోవడానికి మాకు చాలా సిగ్గు అని అనిపిస్తుంది అని మీకు అనిపిస్తే ఓ చిన్నపాటి గన్ను మీ నుదుటిన బొట్టు పెట్టుకోండి, దాని మీద ఓ చిన్నపాటి కుంకుమ బొట్టు పెట్టుకోండి. మీకు అది కూడా కొంచెం ఇబ్బందికరంగా అనిపిస్తే ఓ చిన్నపాటి విభూతి పెట్టుకోండి, లేదు గంధం పెట్టుకోండి, లేదు కాస్త కుంకుమైన మీ నుదుటిపైన ధరించండి. ఎందుకు అని అనగా మీరు బయట వెళ్ళినప్పుడు మీ ముఖాన్ని మీకు తెలియకుండా ఎంతోమంది చూస్తారు. ఒకరి కళ్ళు ఉన్నట్టు ఇంకోరి కళ్ళు ఉండవు. అలా మన మీద దిష్టి పడినప్పుడు ఎదుటి మనిషి ఒక్కోసారి ఒక్కొక్కరి దిష్టి స్వభావానికి గజ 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 వణికిపోతూ ఉంటారు. అలా ఎవరి దిష్టైనా మన మీద తగలకుండా, వాళ్ళ నరదిష్టి మన మీద పడకుండా ఉండాలి అని అంటే మన నుదుటిన కాస్త కుంకుమ ధరిస్తే అది వాళ్ళ దిష్టిని అలా లాగేస్తుంది. అలా అంతేకాదండోయ్, మన సింధూరం మన నుదుటిపైన పెడితే, కుంకుమ మన నుదుటిపైన పెడితే, కాస్త విభూది మన నుదుటిపైన పెడితే మనశ్శాంతిగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. ముఖ్యంగా ఆ దేవుడి యొక్క దయ ఉంటుంది. దేవుడి తర్వాత మనం ప్రాధాన్యత ఇచ్చేది ఓ బొట్టుకు మాత్రమే. అది తిలకధారణ కావచ్చు, విభూది కావచ్చు, గంధం కావచ్చు, సింధూరం కావచ్చు, మన హోమంలో పెట్టిన నల్లని బొట్టు అయినా కావచ్చు. మీరు ఏ బొట్టు ధరించారన్నది ఇంపార్టెంట్ కాదు, మీ నుదుటిన ఏ బొట్టు ఉంటుందనేది ఇంపార్టెంట్. కనుక మీరు బయటెళ్ళే ప్రతిసారి ప్రతిరోజు మిస్ కాకుండా ఓ బొట్టు పెట్టుకొని బయట వెళ్తే మీకు వెళ్ళిన ఆ పని అయిపోతుంది. అలాగే మీకు ఎలాంటి దిష్టి దోష్ట తగలదు. కనుక ప్రతి ఒక్కరూ వీలున్నంత వరకు మర్చిపోతే తప్ప మీ నుదుటిన ఓ బొట్టు ధరించిపోతే మీరు వెళ్ళే పని మహా అద్భుతంగా అయిపోతుంది. అలాగే మీకు ఎలాంటి దిష్టి దోష్ట తగలదు. కనుక ప్రతి ఒక్కరూ బొట్టు పెట్టుకొని బయట వెళ్తే బాగుంటుంది అన్నది శాస్త్రంలో చెప్పబడింది. అలాగే నేను మీకు విన్నపించుకుంటున్నాను. కృష్ణ.